Hello friends, welcome to our channel A A Chronicles. మనకి sankranthiki vasthunam cinema అయితే రిలీజ్ అయింది కదా గైస్, దాని రివ్యూ ఏంటో ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. మనకి ఎవ్రీ సంక్రాంతికి మనకి ఏ ఒక మూవీస్ అయితే న్యూగా రిలీజ్ అవుతూనే ఉంటాయి కదా. మనకి సంక్రాంతి అంటే వచ్చేటప్పటికి మనకి ఫ్యామిలీస్ అందరు గ్యాదర్ అయ్యి మూవీస్కి వెళ్తారు కదా. సో వెంకీ మూవీస్ అయితే మనకి ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. సో మనకేంటంటే ఈ సినిమా మంచి హిట్ టాక్ ఉందనే చెప్పాలి, బా మంచిగానే హిట్ అయింది. ఎందుకంటే మనకి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఓన్లీ బుక్ my షోలోనే లక్షన్నర టికెట్ల పైన బుక్ అయ్యాయంట. సో చూడొచ్చు, మనకు అక్కడే అర్థమైపోతుంది ఈ మూవీకి ఎంత క్రేజ్ ఉందని. ఎందుకంటే అటు గేమ్ చేంజర్, మొన్న రిలీజ్ అయిన గేమ్ చేంజర్కి కూడా అంత విజయం ఏం రాలేదు ఆ మూవీకి. సో మనకేంటంటే ఈ గేమ్ చేంజర్ పోయినట్టే ఆ సినిమా, ఏమంత ఇంట్రెస్టింగ్గా స్టోరీ ఏం లేదు. సో ఈ ఈ సినిమా అయితే మనకి మంచి హిట్ అవు హిట్ అవుతుందనే చెప్పాలి. మనకేంటంటే ఈ సినిమాలో మనకి వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి వీళ్ళ మధ్య సీన్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అండ్ అనిల్ రావిపూడి కూడా తన సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా బోర్ కొట్టకుండా అయితే చాలా బాగా తీశాడు. ఇంట్ర ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ కూడా ఉంటాయని చెప్పాలి ఈ సినిమాలో. అండ్ మనకి ఇది ఎక్కువ ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ కనెక్ట్ అవుతుంది. అండ్ ఈ సినిమా బడ్జెట్ కేవలం థర్టీ క్రోర్స్ మాత్రమే, అంతకుమించి కూడా ఏం లేదు. కాబట్టి ఎందుకంటే లాస్ట్ ఇయర్ సైంధవ్ అనేది రిలీజ్ అయింది కదా వెంకటేష్కి, సో అదేం అంత పెద్ద హిట్ అవ్వలేదు. ఈ మూవీ అయితే మంచి హిట్ అవుతుందనే చెప్పాలి. వెంకటేష్ ఖాతాలో మంచి బ్లాక్ బస్టర్ అయితే ఒకటి రెడీగా ఉంది. సో ఈ సినిమా అయితే మంచి హిట్ హిట్ అవుతుంది గైస్, ఎందుకంటే మంచి స్టోరీ ఉంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్ చేసేయండి. Thank you for watching.